జగన్ ఆస్తుల కేసు, దాల్మియా సిమెంట్స్ ఆస్తులు సీజ్. వైఎస్ జగన్ అక్రమ ఆస్తుల కేసులో దాల్మియా సిమెంట్స్కు చెందిన 793 కోట్ల ఆస్తులను ఈడీ జప్తు చేసినట్లు తెలుస్తోంది. అందులో 377 కోట్ల విలువైన భూమి ఉంది. భారతీ సిమెంట్స్లో క్విడ్ ప్రోకో జరిగిందని, పునీత్ దాల్మియా, విజయసాయికి మధ్య డీల్ కుదిరిందని తేల్చినట్లు సమాచారం. భారతీ సిమెంట్స్లో దాల్మియా పెట్టుబడులు పెట్టడం ద్వారా వచ్చిన లాభంలో 55 కోట్లు 2010-11 మధ్య జగన్కు బదిలీ చేశారని గతంలో సిబిఐ ఆరోపించింది. అంటే మొత్తం మీద జగన్ మీద కేసులు 793 కోట్లే ఉంది. అంటే అక్రమ ఆస్తులు 793. అంటే జనాలు నమ్మరు ఎవ్వరు. ఏదంటే ఉన్నది ఉన్నట్లుగా, లేనిది లేనట్లుగా చూపియాలి. చూపిస్తే జనాలు నమ్ముతారు. ఈ 793 కోట్లు ఈడీ అనేది చాలా కామెడీ అన్నట్టు ఇది. సో దీన్ని ఇంకా కొద్దిగా సవరించి చేస్తే దాంట్లో ఇంకెంత ఎన్ని కోట్ల స్కామ్ జరిగింది, ఎట్లెట్లా జరిగింది అనే దాని గురించి వివరిస్తే చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ 55 కోట్ల కోసం 2010-11 మధ్యలో 55 కోట్ల కోసమే ఇది జప్తి జరిగింది అంటే ఎవడు నమ్మడు. ఏంది ఒక సంవత్సరం 55 కోట్లేనా? నార్మల్ పర్సన్ ఎవడెవడో కొన్ని కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు చేస్తుంటే 55 కోట్లే చేసిరని సిబిఐ ఆరోపించారంట. ఇది ఇంకా ఫన్నీ అన్నట్టు ఇక.